No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిన పెరు క్రాస్ కాకినెమల కోడిపుంజండి. ఇది మంచి టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. ఇది పెద్ద రేంజ్కి సంబంధించిన పుంజుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది పెద్ద రేంజ్కి సంబంధించిన కోడి పుంజు, పెరు క్రాస్ కాకినెమల కోడి పుంజుగా బ్రదర్ చెప్తున్నారు. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన డబల్ బాడీ కలిగిన మంచి పెరు క్రాస్ సంబంధించిన రిచ్ వాటానికి సంబంధించిన కోడి పుంజండి ఇది. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్దెనిమిది నెలల వయసు కలిగిందిగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది చాలా స్పీడ్గా తపిని చేస్తుందని కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. దీనికి సంబంధించిన తపిని వీడియో కూడా బ్రదర్ దగ్గర ఉందని చెప్పారండి. ఆయన పేరు తరుణ్ గారు, అడ్రస్ తెలంగాణ స్టేట్ ఖమ్మంగా చెప్పారండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఉందండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ నాలుగు కేజీలు, ఏజ్ పద్దెనిమిది నెలలండి. ఇది త్రీ ల్యాక్స్ రేంజ్ వరకు కూడా దీన్ని సంక్రాంతి పంటకు యూజ్ చేసుకోవచ్చు అని బ్రదర్ మనకు క్లియర్గా చెప్పారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. మంచి స్పీడ్గా తపిని చేస్తారని బ్రదర్ తెలియజేశారండి. దీని యొక్క కాస్ట్ అయితే బ్రదర్ మనకు పద్నాలుగు వేలుగా చెప్పారండి, ఫోర్టీన్ థౌజండ్గా. దీని యొక్క ధరను బ్రదర్ మనకు పద్నాలుగు వేలు పద్నాలుగు వేలుగా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఇస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే కాల్ చేసి ఈ నెంబర్తో బ్రదర్తో మాట్లాడి తీసుకోవచ్చండి. మిగిలిన డీటెయిల్స్ కోసం ఆయన పేరు తరుణ్ గారు, అడ్రస్ వైరా నియర్ ఖమ్మంగా చెప్పారండి. అడ్రస్ తెలంగాణ స్టేట్ ఖమ్మం అండి. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామన్నారండి. ఎవరైతే చూసి నచ్చి తీసుకుంటారో వాళ్ళే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టుకోవాలని చెప్పారండి. అట్లాగే మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్లో ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ మన channel please like and subscribe చేయండి ఫ్రెండ్స్. అట్లాగే ఈ పుంజు తోక కొంచెం లైట్గా సజ్జులో ఉందని చెప్పారండి. కొత్త కూడా ఆల్రెడీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వచ్చేసిందని చెప్పారండి. ఏక మొత్తం కొత్త కూడా కంప్లీట్గా ఆల్రెడీ వచ్చేసిందని చెప్పారండి. జస్ట్ నైంటీ పర్సెంట్ అంటే సజ్జు కూడా కంప్లీట్ అయిపోయిందని చెప్పారండి. తోక కొంచెం లైట్గా సజ్జులో ఉందని చెప్పారండి. అది కూడా కంప్లీట్ అయిపోద్దని చెప్పారండి. సంక్రాంతికి అయితే పెద్ద రేంజ్కి వాడుకునే పుంజుగా బ్రదర్ తెలియజేశారండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. ఎవరైతే ఈ పుంజు నచ్చి చూసి తీసుకుందాం అంటారో వాళ్ళే బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తున్నానండి. చూసి నచ్చితే తీసుకోవచ్చండి. ఇది పెరుగు క్రాస్ కాకినేమలండి. సంక్రాంతికి అయితే పెద్ద రేంజ్కి వాడుకునే పుంజుగా చెప్పారండి. మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. Okay friends, bye friends, thank you friends.